ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? karthikaPournami రోజున పవిత్రమైన నదిలో స్నానం చేస్తే వచ్చే ఫలితాలేంటో వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని karthika pournami అంటారు. ఈ karthika pournami అంటే దాదాపు మహాశివరాత్రి పండుగతో సమానం. ఈ పౌర్ణమితో పాటు ఈ మాసం అంటే భోలాశంకరుడికి అత్యంత ప్రీతికరం. అలాగే శ్రీ మహావిష్ణువుకి ఈ మాసం అంటే అమితమైన ప్రేమ అని పురాణాల్లో చెప్పబడింది. అన్ని మాసాల కంటే karthika masam అనేది ఒక ప్రత్యేకత కలిగిన మాసం అని పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం karthika pournami నవంబర్ 12వ తేదీన మంగళవారం నాడు వచ్చింది. చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉంటే చైత్రమని, విశాఖ నక్షత్రంలో ఉంటే వైశాఖమని, అలాగే కృత్తిక నక్షత్రం కలిసి ఉంటే karthika masam అని అంటారు. హిందువులకు ఆధ్యాత్మికంగా చూస్తే ఈ సంవత్సరం ఇదే చివరి పండుగ అవుతుంది. ఇక ఈ pournami రోజున పవిత్రమైన నదిలో పవిత్ర స్నానం చేసి పొరపాటున చేసిన పాపాలను కడిగేయచ్చు అని పురాణాల్లో పేర్కొనబడింది. వీటిని హిందువులందరూ చాలా ఎక్కువగా నమ్ముతారు. ఈ సందర్భంగా karthika pournami గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. వృషభంలోకి చంద్రుడు ప్రవేశం. karthika pournami రోజున వృషభంలోకి చంద్రుడు ప్రవేశిస్తాడు. అదే రోజు సూర్యుడు మరియు చంద్రుడు గంగా నది నీటిపై నేరుగా పడతాయి. అందువల్ల ఈ రోజు ఆధ్యాత్మికంగా స్వచ్ఛమైనదిగా భావించబడుతుంది. అలాగే ఈ రోజున ఆకాశం నుండి తేనె వర్షం కురుస్తుందని అంటారు. ఈ సంవత్సరం గంగా స్నానం చేసే వారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. హిందువుల్లో చాలా మంది సంపదను సంపాదించడానికి లక్ష్మీదేవి పూజను పవిత్రంగా భావిస్తారు. అందుకే చాలా మంది లక్ష్మీదేవికి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇంటిని సరిగ్గా పరిశుభ్రం చేసుకుంటారు. అలాగే ఇంటి ముందు ప్రధాన ద్వారాలకు అలంకరణలు చేస్తారు. అలాగే ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తులను వేస్తారు. దీనివల్ల మీరు లక్ష్మీదేవి ఆహ్వానాన్ని మన్నించి ఇంట్లోకి వస్తుందని చాలా మంది నమ్ముతారు. అలాగే ఆమె ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. karthika మాసంలో pournami రోజున చంద్రుని చూడటం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే దాని దృష్టి మీపై దైవిక సానుకూల ప్రభావాలను చూపుతుంది. ఈ విషయాన్ని చాలా మంది హిందువులు నమ్ముతారు. ఈ రోజు సాయంత్రం ఒక ప్రసాదం చేసి బయట సమర్పిస్తే చాలా మంచిది. ఇక karthika pournami రోజున నదిలో స్నానం చేసిన తర్వాత నది ఒడ్డున దీపారాధన చేయాలి. ఇది చాలా పవిత్రంగా పరిగణింపబడుతుంది. ఇది మీ జీవితంలో వచ్చే అదృష్టాన్ని కూడా పంచుతుంది. ఇక విష్ణువు యొక్క మరో రూపమే సత్యనారాయణ రూపం. ఆ రోజున లక్ష్మీదేవితో పాటు సత్యనారాయణ పూజను చేస్తారు. ఈ పూజ సందర్భంగా సత్యనారాయణ మార్గం అనే మార్గం గురించి పండితులు వివరిస్తారు. అలాగే తులసిని కూడా పూజిస్తారు. karthika pournami రోజున దీపారాధన చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శివుడు, విష్ణు దేవాలయాలు రెండింట దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను, ప్రమిదల్లోను, ఉసిరికాయల మీద, బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి మేలు కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో తప్పకుండా చేయండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.